ఎవరో కొంచెం ప్లీజ్.
వచ్చేసామండి, వచ్చేసాం. అనంతపురం పిట్టల దొరడం వచ్చేసాం. మరి వస్తా వస్తా మీకేం తీసుకురాకపోతే మీరు ఫీల్ అయిపోతారని చెప్పేసి అనుష్క గారి చీరలు, నగ్మా గారి నగలు, శ్రీదేవి గారి చీరలు, సూర్యకాంతం గారి చీరలు తెచ్చేసామండి అక్కయ్య గారు. మరి మీకు తెచ్చి బావగారులు తేకపోతే బావగారులు కూడా ఫీల్ అయిపోతారని చెప్పేసి చిరంజీవి గారి అంగీలు, పెద్ద ఎన్టీఆర్ గారి లుంగీలు, రామ్ చరణ్ గారి బనియన్లు, శ్రీగా బ్రహ్మానందం గారి కట్టాలు తెచ్చేసామండి అక్కయ్య గారు. ఏమండి సార్, సార్ తక్కువ సార్, మా గన్ను పేలిపోతుందండి. ముందుకు 3 కిలోమీటర్లు, వెనక్కి 7 కిలోమీటర్లు. మా గన్ను ఆఫ్ చేయమంటారా, మోపు చేయమంటారా? ఆఫ్ చేస్తే 6,000 అండి, మోపు చేస్తే 3,000 అండి. వెనక్కి వెళ్తే 7,000 అండి, పైకి వెళ్తే 10,000 అండి, కిందికి వెళ్తే 20,000 అండి. మా గన్నుకు లైసెన్స్ లేదండి, ఎవరైనా కాలిస్తే కేసు లేదండి. మరి మా గన్ను ఇప్పుడు బుల్లెట్లు పెడితే అర్ధరాత్రి 12 గంటల కాడ పేలుతాయండి. మా గన్ను అసలే ముందు నుండి పేలదండి, వెనక నుండి పేలుతుంది, చూసుకోండి మరి. మరి మోడీ గారు మా ఇంటికి వచ్చి నన్ను చూసి, నా టోపీ చూసి, నా గన్ను చూసి నన్ను పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్ళమని చెప్పారండి. నాకు వద్దన కొద్దీ, వద్దన కొద్దీ 7 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళాడండి. మరి ఆయన ఇచ్చిన 7 రూపాయలు అడ్వాన్స్ తీసుకొని, తూటుకర్ర తుపాకీ తీసుకొని, జీడిపప్పు అంత జీప్ వేసుకొని పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్ళాము. మరి అక్కడికి వెళ్ళాక బతుకున్న వాళ్ళని చంపితే భయపడిపోతారని చెప్పేసి నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళని 25 మందిని పలచ పలచగా, పలచ పలచగా కాల్చి వచ్చేసానండి. ఏమండి, మీ ఇంట్లో మీకు ధాన్యానికి కానీ డబ్బుకు కానీ లోటు ఏమన్నా ఉంటే చెప్పండి. మాకైతే లేదండి. మా ఇంట్లో కోట్లకు వచ్చిన కొదువు లేదండి, లక్షలకు వచ్చిన లాస్ లేదండి. మా ఇంట్లో ఏట్లు పోయి పోట్లు తనుకొచ్చేస్తాయి. కోట్లు ఉంటే కుక్కలు తినేస్తాయి, లక్షలు ఉంటే నక్కలు తినేస్తాయి, ఏళ్ళు ఉంటే ఎలకలు తింటాయి, పదులు ఉంటే పందులు తినేస్తాయి, ఆఖరి చిల్లర ఉంటే చీమలు తినేస్తాయి. మరి మాకు తినడానికి నెత్తి మీద బొచ్చు తప్ప ఏం మిగలలేదండి. చూసుకోండి మరి.